అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇలాంటి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది కదా, మనకంటే క్లాత్ పైన మొత్తం ఇలాంటి థ్రెడ్ తోటి చెమ్కీ తోటి ఇలా నీట్గా వర్క్ అయితే ఉంటుంది కదా, దానికి కూడా మనం ఈజీగా మనం రోజు ప్లెయిన్ బ్లౌజెస్కి ఎలా అయితే పైపింగ్ వేసుకుంటామో అదే విధంగా మీకైతే ఒకసారి అయితే వేసి చూపిద్దామనేసి చూపిస్తున్నానండి. ఇలాంటి వర్క్ బ్లౌజ్లో కూడా మనం పైపింగ్ మ్యాచింగ్ వేసామనుకోండి, బ్లౌజ్ అనేది వేసుకున్నప్పుడు చాలా నీట్గా కనిపిస్తుందండి. చూసారా, ఈ విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. భుజాల దగ్గర మాత్రం ఎప్పుడు మనం కుట్టుకునే కుట్టు మన బ్యాక్ నెక్ వైపు ఉండేలాగా చూసుకోండి. మనకు చాలామంది నన్ను ఏమడుగుతారంటే, మీరు క్రాస్ కట్ చేస్తున్నారు కదా, అది ఎలా కట్ చేస్తున్నారు, ఆ క్రాస్ పీస్ ఎలా కట్ చేసుకోవాలి, దాన్ని ఎంత వెడల్పు తీసుకోవాలి అనేది చాలామంది అడుగుతున్నారండి. నేనైతే ఒకసారి అయితే వీడియో కూడా చేస్తాను, ఇప్పుడు వీడియోలో కూడా చెప్తున్నాను. క్రాస్ పీస్ అయితే మనం క్లాత్లోనే స్ట్రైట్ పీసులు కాకుండా క్రాస్ పీస్ అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఏంటి అంటే క్రాస్ పీస్ వచ్చేసి వచ్చేసి మీరు వన్ ఇంచు, ఒక ఇంచు, ఒకటి పావు ఇంచు, ఒకటిన్నర ఇంచుల వరకు తీసుకోవచ్చు అండి మీరు కుట్టేదాన్ని బట్టి. ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత మనకు చిన్న చిన్న కటింగ్స్ అయితే పెట్టేసుకోండి, రౌండ్స్ తిరిగే దగ్గర ఎక్కువ. ఇలా థ్రెడ్ వచ్చేసి మీ సైజు, మీరు ఎంత సైజు పెట్టాలి అనుకుంటున్నారు. థ్రెడ్ నెంబర్ వచ్చేసి మనకు టెన్ ఉంటుందండి, లే ట్వెల్వ్ నెంబర్ సైజు కూడా ఉంటుంది. మనం కస్టమర్నే అడగాలి ట్వెల్వ్ సైజు పెట్టాలా టెన్ అని. వాళ్ళకి చూపిస్తే వాళ్ళు కొంచెం సన్నగా కావాలి అనుకుంటే టెన్ నెంబర్ పెట్టారు, కొంచెం లావుగా ఉండాలి పైపింగ్ అనుకుంటే ట్వెల్వ్ నెంబర్ పెట్టేసి నేను డైలీ చెప్పినట్టుగానే ఇదే విధంగా మనం ఏదైతే పైపింగ్ క్లాత్ అటాచ్ చేసుకున్నామో దానికి మధ్యలోకి థ్రెడ్ పెట్టేసుకొని ఈ విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తే పైపింగ్ ఎవరికైతే రాదు, మనకు నీట్గా రావట్లేదు అనుకుంటారో వాళ్ళకు కూడా ఈజీగా పైపింగ్ అయితే వచ్చేస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా మనకు వర్క్ ఉన్నా కూడా అదే ఫినిషింగ్ వస్తుందండి. మనం పట్టేటప్పుడే నీట్ ఫినిషింగ్ తోటి థ్రెడ్ పైపింగ్ అయితే పట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా. కాకపోతే ప్లెయిన్ బ్లౌజ్కి వేసినంత ఫాస్ట్గా ఈ వర్క్ ఉన్న దానికైతే అవ్వదండి, కొంచెం టైం పట్టుద్ది. కొంచెం నీట్గా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే మన క్లాత్ దగ్గర కొంచెం ఎత్తినట్టుగా చెమ్కి రావడం కానీ ఆ థ్రెడ్ వర్క్ రావడం కానీ వస్తుంది. అయినా సరే నీట్గా మనం ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోతే చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ తోటి అయితే వస్తుందో. ఇలా ఇలాంటి వర్క్ బ్లౌజెస్ కూడా మనం పైపింగ్ వేసామనుకోండి, చూడ్డానికి కూడా బాగుంటుంది, మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇంకా లుక్గా కనిపిస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా ఈ ఖర్చు అనేది కిందికి ఉండాలి. చూసారు కదా, పైనకు రాకుండా ఖర్చు అనేది కిందికి పెట్టేసుకొని ఆ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఏంటి అంటే ఖర్చు అనేది కిందికి వెళ్ళిపోతుంది, మనకు పైపింగ్ క్లాత్ మధ్యలో థ్రెడ్ ఉంటుంది కాబట్టి నీట్గా వస్తుంది పైపింగ్ అనేది.
చూసారా, మొత్తం అయిపోయింది. ఇప్పుడైతే చూడండి నీట్గా మనకు ఎంత నీట్గా కనిపిస్తుందో చూసారు కదా, చాలా బాగుంటుందండి. మ్యాచింగ్ పైపింగ్ వేసామనుకోండి చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ సైడ్ నార్మల్గా నేను డైలీ చెప్పినట్టుగానే మనం క్లాత్ని ఫోల్డ్ చేసేసుకుంటే మనకు వర్క్ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ పైన మనం వేసుకున్నప్పుడు ఎలా అయితే క్లాత్ ఫోల్డ్ అవుతుందో ఇలాంటి వర్క్ బ్లౌజెస్ కూడా అదే విధంగా ఫోల్డ్ అవుతుందండి. మనం ఎక్కడ కటింగ్ చేయాల్సిన పని లేదు, అలానే ముడత కూడా రాదండి. క్రాస్ పీసెస్ అనేవి కరెక్ట్గా కట్ చేసుకున్నాం అనుకోండి అంతే నీట్ ఫినిషింగ్ తోటి వచ్చేస్తుంది, చాలా బాగుంటుందండి. చూసారు కదా ఈ విధంగా ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ మీరు క్లాత్ అనేది, అందుకోసమే నేను వన్ ఇంచ్ అనేది చెప్తానండి ప్రతిసారి. కొంచెం ఫోల్డింగ్ కాడ ఏమైనా ఇబ్బంది అవుతుంది అనుకునే వాళ్ళు ఒకటి పావు ఒకటిన్నర ఇంచులు తీసుకోండి. అప్పుడు ఏంటి అంటే మీరు క్లాత్ అనేది నీట్గా ఫోల్డ్ చేసుకోవడానికి ఉంటుంది. కొంచెం ప్రాక్టీస్ అయితే వన్ ఇంచ్ కూడా సరిపోతుందండి. ఈ పద్ధతిలో పైపింగ్ వేయడం వల్ల ఏంటంటే క్లాత్ కూడా సేవ్ అవుతుంది మనకు. ముందే క్లాత్ని ఫోల్డ్ చేయం కాబట్టి మనం చిన్న చిన్నగా ఉన్నా కూడా క్లాత్ని ఈ విధంగా చేతితోటి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుందండి. నీట్ ఫినిషింగ్ తోటి పైపింగ్ రెడీ అయిపోతుంది, మనకు టైం సేవ్ అవుతుంది, క్లాత్ కూడా తక్కువగా పడుతుంది. చూసారుగా ఎంత బాగా వచ్చేసిందో. ఇలా ఎక్కడ థ్రెడ్స్ ఉన్నా కూడా కట్ చేసుకోవాలండి, అప్పుడే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది మనకు. మనం ఎక్కడ డబల్ స్టిచ్ వేసినా పెద్ద కుట్టు కనబడడం, లేకుంటే ఎక్కడ పైపింగ్ వేసినా క్లా థ్రెడ్స్ కనబడడం అలాంటివి ఉన్నప్పుడు బ్లౌజ్ అనేది ఫినిషింగ్గా కనిపించదు. అందుకే కుట్టేటప్పుడే మనము కుట్టుడు అయిపోయినాక కూడా ఒకసారి బ్లౌజ్ని చెక్ చేసుకోవాలండి. అలా చెక్ చేసుకొని ఎక్కడైతే మనకు హ్యాండ్స్ దగ్గర కానీ నెక్ దగ్గర, నడుము దగ్గర, హుక్స్ పట్టి, కాజా పట్టి, లేకుంటే షేప్ బెల్ట్ దగ్గర కూడా మనకు పెద్ద కుట్టు అనేది వేసుకునేటప్పుడు ఎక్కడైతే ఉంటుందో అది మొత్తం బ్లౌజ్ కంప్లీట్ అయినాక ఒకసారి చెక్ చేసుకొని మనం ఆ థ్రెడ్స్ అనేది తీసేస్తే బ్లౌజ్ బాగుంటుందండి. ఒకవేళ మనం అలానే ఇచ్చామనుకో వాళ్ళు కూడా అలానే వేసుకుంటూ మనకు వెనకకు దారాలు కనిపించడం, కుట్టు కనిపించడం, అంత ఫినిషింగ్ అయితే ఉండదండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. వీడియో నచ్చితే అయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ కూడా చేయండి. Thank you, thank you for watching.